అహో బత మహత్తాపం కర్తుం వ్యవసిత వయం యద్రాజ్య సుఖలోభేన హస్తుం స్వజన ముద్యతాః. అహో బత మహస్తాపం కర్తుం వ్యవసిత వయం యద్రాజ్య సుఖలోభేన హస్తుం స్వజనముద్యతాః. ఇక్కడ అహో అంటే ఆశ్చర్యము అని అర్థం ఈ శ్లోకంలో. వయము అంటే మనము అని అర్థం. రాజ్య సుఖ లోభేన అంటే రాజ్య సుఖం కోసము అనే, రాజ్యం యొక్క సుఖాన్ని అనుభవించడం అనే ఒక ఆశ, రాజ్యాన్ని అనుభవించి బాగా ఆనందించాలనేది ఆశ అని అర్థం. అదేవిధంగా ఉద్యత అంటే ప్రయత్నించడమేమో. ఇక్కడ శ్రీకృష్ణుడితో అర్జునుడు చెప్పేది ఏంటంటే, బావా, ఈ రాజ్యసుఖం కోసం మన బంధువులను చంపుకుంటున్నాం. ఈ రాజ్యసుఖం కోసం బంధువులను చంపుకొని మనం సాధించేది ఏంటి? నాకు అర్థం కానిటువంటి ఆలోచన, ఆవేదన ఇవన్నీ కూడా. ఇక్కడ ద్రోణాచార్యులు కానీ, భీష్ముడు కానీ, ధర్మ ధర్మరాజు కానీ, అదేవిధంగా ద్రుపద మహారాజు కానీ, దుర్యోధనుడు కానీ, వీళ్ళంతా కూడా మన వాళ్ళే, మన బంధువులే. కాకపోతే వాళ్ళు మనల్ని చంపొచ్చు, మనం వాళ్ళని చంపొచ్చు. చనిపోయిన తర్వాత మనం ఏమి సాధిస్తాము? ఈ రాజ్యసుఖం కోసం ఇంత రక్తపాతం అవసరమా అని శ్రీకృష్ణుని అర్జునుడు అడుగుతున్నాడు అనమాట. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.